Hi viewers, నేను మీ dr askary MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. మా దగ్గర చాలా మంది సెన్సిటివ్ పెనిస్తో బాధపడే వాళ్ళు, అంటే సెన్సిటివ్ పెనిస్కు ప్రీమ్యాచర్ ఎజాక్యులేషన్కు పోలికలు దగ్గర ఉంటాయండి. చాలా మంది ఈ సమస్య ఉందని తెలియకుండా పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకొని చాలా మంది తొందరగా వీర్యం వెళ్ళిపోతున్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. సార్, నా వీర్యం తొందరగా వెళ్ళిపోతుంది, నాకు ఇబ్బంది పడుతున్నాను, సెక్స్లో టైమింగ్ రావట్లేదంటే డాక్టర్స్ సరిగా డయాగ్నోస్ చేయక ఏం చేస్తారంటే ప్రీమ్యాచర్ ఎజాక్యులేషన్ sheegra skalanam కోసం ఇచ్చే మందులు ఇస్తుంటారు, కానీ తగ్గదు. అసలు సమస్య ఏంటి ఇక్కడ అంటే sensitive penis. Sensitive penis అంటే ఏంటి? ఇదండి సెన్సిటివ్ పెనిస్ అంటే ఇది పురచర్మం అండి. ఇది పురచర్మం అనుకోండి ప్లీజ్. ఈ ముందు భాగం గ్లాన్స్, ఈ మొండం బుల్లెట్ అంటారు కదండి, ఈ భాగం చాలా సెన్సిటివ్గా మారటం, స్పర్శ అతిగా పెరిగిపోవటం వల్ల ఎప్పుడు యోని దగ్గరికి తీసుకెళ్ళినా కూడా వీర్యం తొందర తన్నుకుంటూ బయటికి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనం కోరుకున్నప్పుడల్లా సెక్స్ చేద్దాం అనుకున్నప్పుడల్లా ఆమె తొడ తగిలినా, ఆమె యోని తగిలినా, ఆమె చేయి తగిలినా మన ప్రమేయం లేకుండా ఇష్టంగానే వీర్యము సెక్స్ చేయకముందే బయటికి వచ్చేస్తుంటుంది. అప్పుడు ఏమవుతుంది, దీని ప్రాణం పోయి మెత్తపడిపోతుంది. ఇట్లా ఉండాల్సింది కిందికి వచ్చేస్తుంది. ఎందుకంటే వీర్యం బయటికి వెళ్ళింది కాబట్టి. సెన్సిటివ్ పెనిస్ అంటే అసలు జరిగిన నష్టం ఏంటిది, ఈ సమస్య ఎందుకు వచ్చింది అని మీకు బోర్డు మీద చూపిస్తానండి. చూశారు కదండి, ఇది సెన్సిటివ్ పెనిస్. ఈ అంగము ఆకారం ఇలా ఉంటుంది. ఈ నరాలు ఇక్కడి నుంచి వచ్చేసి రెడ్, ఇప్పుడు రెడ్ ఉంది కదండి, ఇవన్నీ ఈ నరాలండి ఇక్కడ నుంచి వస్తే లోపలి నుంచి వచ్చేసి ఇక్కడ చాలా ఎండ్ అవుతాయండి. దీని మీద ఎండ్ అవుతాయి, ఇక్కడ ఎండ్ అవుతాయి. ఇక్కడ సబ్స్టెన్స్ పి అనే కెమికల్ బాగా కూడుకుపోవటం వల్ల ఈ భాగంలో గ్లాన్స్ అంటారు ఈ భాగానికి, ఈ భాగంలో సబ్స్టెన్స్ పి అనే న్యూరోపెప్టైడ్ ఇక్కడ కెమికల్ బాగా పెరిగిపోవటం వల్ల ఈ భాగం చాలా అతిగా స్పర్శగా మారుతుంది. అంటే మనం ఎప్పుడు సెక్స్ చేసినప్పుడల్లా ఈ భాగం మన పార్ట్నర్ యోనికి తగిలినా చేయికి తగిలినా మన ప్రమేయం లేకుండా వీర్యం తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంటుంది. అంటే అంగంలో దమ్ము లేకుండా సెక్స్ చేయలేని స్థితిలో వెళ్ళిపోతాం మనం వీర్యం తొందరగా బయటికి వస్తే. అక్కడి నుంచి మొదలవుతుంది భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి. దేనివల్ల? సెన్సిటివ్ పెన్నిస్ వల్ల. ఈ సెన్సిటివ్ పెన్నిస్ ఏమవుతుంది, ఇక్కడ మన పార్ట్నర్ చేయి తగిలినా ఇక్కడ వేల సంఖ్యలో వచ్చే నరాలు ఎండ్ అవుతాయండి. ఫైబర్స్ ఉంటాయి ఇక్కడ, డెల్టా ఆల్ఫా అని ఫైబర్స్ ఉంటాయి. ఈ ఫైబర్స్ మధ్యలో సబ్స్టెన్స్ పి అనే కెమికల్ వచ్చి ఇక్కడ న్యూరోపెప్టైడ్ వచ్చి ఇక్కడ కూడుకోవటం వల్ల ఎందుకు వస్తుందంటే ఇక్కడ అతిగా హస్తప్రయోగం చేస్తాం, మనం హస్తప్రయోగం చేస్తున్నాం కదా, ఈ భాగానికి మనం టచ్ చేయం కాబట్టి ఇలా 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 చేస్తున్నప్పుడు ఇక్కడికి వచ్చి ఆ సబ్స్టెన్స్ పి కూడుకుపోవటం వల్ల ఈ స్పర్శ బాగా పెరిగిపోతుంది. మనం ఎప్పుడు సెక్స్ ప్రయత్నించినా వీర్యం బయటకు వచ్చేస్తుంటుంది. ఈ సబ్స్టెన్స్ పి అనేది మనం మన శరీరంలో, మన చంకల్లో, మన పొత్తి కడుపు దగ్గర ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ముట్టుకోం కాబట్టి, అక్కడ మనం ఎవరైనా వేరే వాళ్ళు ముట్టుకుంటే అంటే గిలిగింతలు అవుతాయి కదా మనకు, మన బాడీలో గిలిగింతలు అవుతాయి కదా. అది ఎక్కడ సబ్స్టెన్స్ పి ఎక్కడ కూడుకుని ఉంటుందో అక్కడ గిలిగింతలు అవుతుంటాయి మనకు. అదే సబ్స్టెన్స్ పి అనే పదార్థం ఇక్కడ కూడుకున్నప్పుడు ఈ భాగం చాలా స్పర్శగా మారి అతిగా సెన్సిటివ్ పెనిస్గా మారుతుంది. సెక్స్లో అప్పటి నుంచి మొదలవుతాయి ఇబ్బందులు, ఇక్కడ నుంచి మొదలవుతాయి. దీనికి ట్రీట్మెంట్ చేయకపోతే, దీని ట్రీట్మెంట్ కాకపోతే చాలా మంది దాంపత్య జీవితంలో ఎందుకు ఇబ్బంది పడతారంటే ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ సమస్య అనుకుంటారు. ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ కాదండి అది. పెడితేటప్పుడు బయటకు వస్తుందంటే సెన్సిటివ్ పెన్నిస్. చాలా మంది డాక్టర్లు తప్పుగా డయాగ్నోస్ చేసి ఈ సమస్య ఉంటే మందులు ఇవ్వక ఏం చేస్తారు, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ మందులు ఇస్తుంటారు. కాబట్టి దీనికి ట్రీట్మెంట్ చేస్తే దాదాపు ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ పోయినట్టే, లేనట్టే. ఒకవేళ అప్పటికి ఉందనుకోండి, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్కి ఇప్పుడు ట్రీట్మెంట్ ఇస్తాం. విన్నారు కదండి దీని ట్రీట్మెంట్ గురించి, దీనికి ఎలా ఉంటుంది అని మళ్ళీ చెప్తాను. విన్నారు కదా బోర్డు మీద చెప్పింది. మళ్ళీ ఇప్పుడు దీని ట్రీట్మెంట్ ఎలా ఉందో చెప్తానండి నేను. ట్రీట్మెంట్ ఎలా అంటే సెన్సిటివ్ పెన్నిస్కు యునానీలో ఏం చేస్తారంటే, ఇక్కడ ఈ పార్ట్ సెన్సిటివ్గా మారింది కదండి, ఈ పార్ట్కి ఇక్కడ పెరిగిపోయిన సబ్స్టెన్స్ పి కెమికల్కి తగ్గించడానికి ఇక్కడ కొన్ని తైలాలు తిలాలు పెట్టే వరకు ఇక్కడ పెరిగిన సెన్సేషన్ తగ్గిపోవటం వల్ల సెన్సిటివ్ పెనిస్ సగం ఇలా పోతుంది, తగ్గుతుంది. ఓరల్ మెడికేషన్ వల్ల 40 to 60 డేస్లో సెన్సిటివ్ పెనిస్కు శాశ్వత నివారణ ట్రీట్మెంట్, మళ్ళీ మళ్ళీ దీనికోసం మందులు వాడాల్సిన అవసరం ఉండదు. సెన్సిటివ్ పెనిస్ సమస్య మీకు 10-20 సంవత్సరాల నుంచి పీడిస్తున్నా కూడా అది 40 to 60 డేస్లో శాశ్వతంగా దానికి ట్రీట్మెంట్ మీకు మా దగ్గర లభించును. శాశ్వతంగా మీరు బయట పడవచ్చు, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ సర్జరీ లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా. విన్నారు కదండి, యునాని మందులతో మంచి చక్కటి పరిష్కారము. యునాని మందులు, వనమూలికలు, తైలాలు, తిలాలతో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా వరల్డ్ వైడ్గా మీరు ఎక్కడి నుంచి అయినా చూస్తున్నారనుకున్న వీడియో నాతో ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నాతో కలిసి ఈ సమస్యకు ఎక్కడ లేని ట్రీట్మెంట్ మా దగ్గర లభించిన ట్రీట్మెంట్ తీసుకొని మీరు ఈ సమస్యతో బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.